ప్రస్తుతం Mumbai Ahmedabad high speed rail project అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఎక్కడికక్కడ బుల్లెట్ రైల్ ప్రాజెక్ట్ కోసం పనులు శరవేగంగా సాగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ ప్రాజెక్ట్ కి మూల కారణమైన జపాన్ దేశం భారతదేశానికి రెండు షిన్కాన్సెన్ బుల్లెట్ రైళ్లను ఉచితంగా అందించవచ్చని మీడియా నివేదికలు వెలువడుతున్నాయి. ఇప్పటి వరకు నిర్మాణమైన track 5 high speed corridor testing కోసం జపాన్ రెండు షిన్కాన్సెన్ ట్రైన్స్ ను భారతదేశానికి బహుమతిగా ఇవ్వనుందని జపాన్ టైమ్స్ రిపోర్ట్ చేసింది. అయితే ఈ ప్రకటన జపాన్ ప్రభుత్వం నుంచి అధికారికంగా రాలేదు. గంటకు ఏకంగా 320 కిలోమీటర్ల వేగంతో దూసుకువెళ్లే Shinkansen E5 E3 series bullet trains ని భారత్కు జపాన్ బహుకరించనుందని, 2026 ప్రారంభంలో పంపిణీ చేయబడే అవకాశం ఉందని ఆ మీడియా రిపోర్ట్ తెలిపింది. Mumbai Ahmedabad high speed rail corridor ని అధిక ఉష్ణోగ్రత, ధూళితో సహా అనేక అంశాలపై పరీక్షించడానికి, తనిఖీ చేయడానికి ఈ రైలు సహాయపడే అవకాశం ఉంది. Japan bullet train C5 series సొగసైన డిజైన్, సాంకేతికతకు ప్రసిద్ధి చెందగా, E3 series ప్రయాణికుల సౌకర్యానికి ప్రసిద్ధి చెందిందిగా ఇప్పటి వరకు రుజువు చేసుకున్నాయి. ప్రస్తుతం జపాన్లో E10 series రైళ్లు కూడా దూసుకుపోనున్నాయి. అయితే మన దేశంలో ఇది ప్రాథమిక స్థాయిలో ఉంది కాబట్టి టెస్టింగ్ కోసం మాత్రమే ఈ రైళ్లు పనిచేస్తాయి. అది కాకుండా మన బుల్లెట్ రైళ్లను మనమే తయారు చేసుకుందామన్న విధానంలో మనం ముందుకు పోతున్నాం. Mumbai Ahmedabad high speed rail కారిడార్లో make in India bullet trains ని నడపాలని రైల్వే మంత్రిత్వ శాఖ మొదటి నుండి భావిస్తోంది. ఒకవేళ జపాన్ ట్రైన్స్ బహుమతిగా ఇచ్చినప్పటికీ అవి కేవలం టెస్టింగ్ ప్రయోజనాల కోసం ఉపయోగించుకోవాలని భారత్ రైల్వేస్ భావిస్తోంది. ఈ పరిణామాలపై సీనియర్ రైల్వే అధికారి మాట్లాడుతూ, జపాన్ అధికారులు మాతో అధికారికంగా చర్చలు జరపలేదు. Mumbai Ahmedabad high speed rail corridor కోసం మేక్ ఇన్ ఇండియా షిన్కాన్సెన్ రైలును అభివృద్ధి చేయడానికి, అమలు చేయడానికి మేము ఇప్పటికే ప్లాన్ చేశాం. ఈ రైలు యూరోపియన్, భారతీయ, జాపనీస్ ప్రమాణాలకు అనుగుణంగా సాంకేతికతను కలిగి ఉంటుంది అని తెలిపారు. గత సంవత్సరం చెన్నైలోని ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ నుంచి BEML కు రెండు హైస్పీడ్ రైళ్ల రూపకల్పన, తయారీ, కమిషన్ కాంట్రాక్ట్ వెళ్ళింది. ఇక్కడ రెండు హైస్పీడ్ రైళ్లను జాపనీస్ షిన్కాన్సెన్ టెక్నాలజీతో అభివృద్ధి చేస్తారు. ఇక Mumbai Ahmedabad high speed rail corridor ని గరిష్టంగా గంటకు 320 కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లేలా రెడీ చేస్తున్నారు. అయితే దేశీయంగా అభివృద్ధి చేసిన మొదటి రెండు బుల్లెట్ రైళ్లు గంటకు 280 కిలోమీటర్ల వేగంతో నడిచే అవకాశం ఉంది. మొదటి నుండి ప్రపంచవ్యాప్తంగా జపాన్ అనగానే మనకు వెంటనే bullet train గుర్తొచ్చేస్తుంది. ఈ జపాన్ దేశమే మన దేశంలో bullet train కల సాకారం చేయడానికి ముందుకొచ్చింది.
నిజానికి ప్రపంచానికి షిన్కాన్సెన్ రైలు పరిచయం చేసింది జపానే. ఫస్ట్ టైం 1964లో స్టార్ట్ అయిన ఈ సర్వీస్ ఇప్పటికీ ఒక్కటంటే ఒక్క ప్రమాదం జరగకుండా అప్రతిహాతంగా సురక్షితంగా ప్రయాణాలు సాగిస్తోంది. అంతేకాదు, సమయ పాలనకు బుల్లెట్ రైళ్లు పెట్టింది పేరు. శరవేగంగా దూసుకుపోతున్నప్పటికీ వాటిలో ప్రమాదాలకు ఆస్కారం ఏ మాత్రం ఉండదు. అలాగని వాటికి ప్రమాదాలు జరగవు అని కాదు, కానీ ఇప్పటి వరకు సాంకేతిక వైఫల్యంతో జపాన్లో ఒక్క bullet train కూడా ప్రమాదం బారిన పడలేదు. జపాన్లో bullet train వ్యవస్థ ఇంత బాగా ఎలా నడుస్తోందో అనడానికి ఏదో ఎగ్జాంపుల్ గా చెప్పొచ్చు. మీకు తెలుసా, bullet train ని జపాన్లో షిన్కాన్సెన్ అని పిలుస్తారు. షిన్కాన్సెన్ అంటే జాపనీస్ భాషలో కొత్త ట్రంక్ లైన్ అని అర్థం. ఇది నిజానికి హై స్పీడ్ ట్రైన్ వ్యవస్థ. 1964 అక్టోబర్ 1న టోక్యో ఒలింపిక్స్ కి 9 రోజుల ముందు ఈ రైల్ సర్వీసెస్ స్టార్ట్ అయ్యాయి. మొదట టోక్యో నుంచి ఒసాకా నగరాల మధ్య దీని రాకపోకలు సాగాయి. ప్రస్తుతం జపాన్లో షిన్కాన్సెన్ నెట్వర్క్ 2700 కిలోమీటర్లకు విస్తరించింది. మొదట్లో ఈ రైలు గరిష్ట వేగం గంటకు 210 కిలోమీటర్లుగా ఉండేది. ఆ తర్వాత కాలంతో పాటు ఆధునికతను సంతరించుకోవడంతో దీని వేగం ఇప్పుడు గంటకు 300 కిలోమీటర్లకు పెరిగింది. ప్రస్తుతం రోజు లక్షలాది మందికి ఇదే ప్రయాణ సాధనంగా మారింది. గత 60 ఏళ్లలో ఈ రైళ్ల వల్ల ఎక్కడ ప్రాణ నష్టం లేకపోవటం వీటి సమర్థతకు నిదర్శనం. రెండు సందర్భాల్లో ఈ రైళ్లు పట్టాలు తప్పినా వాటికి సాంకేతిక వైఫల్యం మాత్రం కారణం కాదు. పైగా ఈ ఘటనల్లో మరణాలు చోటు చేసుకోలేదు. జపాన్లో తరచూ భూకంపాలు సంభవిస్తూ ఉంటాయి. షిన్కాన్సెన్ రూపకర్తలు ఈ అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకున్నారు. భూకంప మూల స్థానం నుంచి ప్రాథమిక తరంగాలు వెలువడిన వెంటనే ఈ రైల్వే వ్యవస్థ వేగంగా స్పందిస్తుంది. ఎక్కడైనా భూకంపం సంభవిస్తే ఆటోమేటిక్ గా విద్యుత్ సరఫరా నిలిచిపోతుంది. ఆ వెంటనే రైల్లోని పవర్ ఫెయిల్యూర్ డిటెక్షన్ సాధనం స్పందించి రైలుకు అత్యవసర బ్రేక్ వేసి రైలుని నిలిపివేస్తుంది. ఈ ముందు జాగ్రత్త కారణంగా ప్రయాణికుల ప్రాణాలు, రైలుకు సంబంధించిన కీలక మౌలిక వసతులు రక్షించబడుతున్నాయి. bullet train కి సంబంధించిన డ్రైవింగ్ యూనిట్ లో అనేక డిస్ప్లే, కమ్యూనికేషన్, ఇతర ఆధునిక వ్యవస్థలు ఉంటాయి. అవి నియంత్రణ కేంద్రంతో సమన్వయం చేసుకుంటూ డ్రైవర్ కి ఎప్పటికప్పుడు పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అందిస్తాయి. వాటి ఆధారంగా లోకో పైలట్, అసిస్టెంట్ పైలట్లు ఒకరినొకరు సంప్రదించుకుని సకాలంలో నిర్ణయాలు తీసుకోవడానికి వీలవుతుంది. షిన్కాన్సెన్ ట్రైన్స్ కోసం జపాన్లో ప్రత్యేకంగా వ్యవస్థ ఏర్పాటైంది. క్రాష్ అవాయిడెన్స్ అనే సూత్రం ఆధారంగా ఈ వ్యవస్థ పనిచేస్తుంది. ఒక రైలు మరో రైలుని ఢీకొట్టుకోవడానికి అవకాశం లేకుండా వ్యవస్థను పకడ్బందీగా రూపొందించారు. ఇందుకోసం ప్రత్యేక హై స్పీడ్ రైల్వే ట్రాక్ వ్యవస్థను కూడా ఏర్పాటు చేశారు. ఈ మార్గాల్లో ఎలాంటి లెవెల్ క్రాసింగ్స్ ఉండవు. ఆటోమేటిక్ ట్రైన్ కంట్రోల్ ATC వ్యవస్థ ఎప్పటికప్పుడు రైలును వేయి కళ్లతో పరిశీలిస్తుంది. మితిమీరిన వేగంతో రైలు ప్రయాణించకుండా జాగ్రత్త వహిస్తుంది. ఏ మాత్రం స్పీడ్ ఎక్కువైనా పైలట్ ని అలర్ట్ చేయడమే కాకుండా తనంతట తానుగా స్పీడ్ ని అనుమతించిన వేగానికి దించుతుంది. బుల్లెట్ రైళ్లు పట్టాలు తప్పినప్పుడు వాటి భోగీలు పక్కనున్న రైల్వే ట్రాక్ పై పడి ఆ మార్గంలో వచ్చే రైళ్లను ఢీకొట్టే పరిస్థితి తలెత్తకుండా చూసే ఏర్పాటు ఈ వ్యవస్థలో ఉంది. షిన్కాన్సెన్ రైల్ వ్యవస్థలో విశ్వసనీయత చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రైళ్లలో ప్రయాణాలు ఆలస్యంగా ఉండవు. యావరేజ్ గా చూస్తే సరాసరిన ఒక నిమిషం కన్నా చాలా తక్కువే ఉంటుంది. అందువల్ల ప్రయాణికులు సకాలంలో తమ గమ్యస్థానాలకు చేరుకుంటారు. ఒక పర్యాయం రైలు 5 నిమిషాలు ఆలస్యమైనందుకు పైలట్ సిబ్బంది రైల్లోని ప్రయాణికులందరికీ చేతులు జోడించి క్షమాపణలు చెప్పిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. అయితే ఈ హై స్పీడ్ రైల్వే వ్యవస్థలో అనేక సెన్సర్స్ అనుక్షణం పనిచేస్తూ ఉంటాయి. ఇందుకు తగిన నెట్వర్క్ ఉపగ్రహాలతో లింక్ పై ఉంటుంది. రైలు పట్టాల ఉష్ణోగ్రత, ముందున్న ప్రాంతాలలో వర్షాలను బుల్లెట్ రైల్ వ్యవస్థ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉంటుంది. గాలి తీరుతెన్నులను పరిశీలించడానికి ఎనమోమీటర్స్ ను ఏర్పాటు చేశారు. ప్రతికూల దిశ నుంచి వీచే గాలి వేగం సెకండ్కి 30 మీటర్లు మించితే నియంత్రణ కేంద్రానికి హెచ్చరిక సందేశం వస్తుంది. ఆ వెంటనే సమీపంలోని బుల్లెట్ రైలు నిలిచిపోతుంది. దాంతో ఈ రైళ్లకు ప్రమాదాలు జరగడం అసంభవమని చెప్తున్నారు. కాగా ఈ రైలు నడిచేందుకు మామూలుగా ఉండే ట్రాక్ పనికిరాదు. అందుకు ప్రత్యేకమైన ట్రాక్ వేయాల్సి ఉంటుంది. ఆ ట్రాక్ వెంట మనకు తెలియని అనేక కేబుల్స్ అత్యవసర సమయాలలో ఉపయోగించుకునేందుకు అన్ని ఏర్పాట్లు సిద్ధంగా ఉంటాయి. కానీ ఎక్కడ వాటి అవసరం ఉండదనే నిపుణులు చెప్తున్నారు. రేపు జపాన్ సహకారంతో భారతదేశంలో పరుగులు తీనున్న బుల్లెట్ ట్రైన్స్ ఎలా నడుస్తాయో అన్న అనుమానం లేకుండా ఉంటుంది. నిజానికి బుల్లెట్ రైళ్లు మామూలు రైళ్ల కన్నా చాలా సురక్షితమైనవి. పట్టాలు తప్పే ప్రమాదం చాలా తక్కువ. బుల్లెట్ ట్రైన్స్ లో అందించిన ఫీచర్స్ ప్రయాణికుల భద్రత, ప్రమాదాలను నివారించడంలో సహాయపడతాయి. అందుకు ముందస్తుగా చేసే ఏర్పాట్లు రైలుకు అన్ని రకాలుగా రక్షణగా ఉంటాయి. బుల్లెట్ రైళ్లు అనేక భద్రతా ఫీచర్స్ తో రూపొందించబడ్డాయి.